తెలంగాణ రాష్ట్రంలో మరోసారి భారీ వర్షాలు కురవనున్నాయి. రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాగులు, వంకల సమీపంలో ఉన్న ప్రాంతాల్లోని వారు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. శనివారం నాడు నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. సెప్టెంబర్ 22న ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, సిరిసిల్ల, వికారాబాద్, రంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని Hyderabad వాతావరణ కేంద్రం పేర్కొంది. సెప్టెంబర్ 23న ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిజామాబాద్, నిర్మల్, కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్, Hyderabad, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాలోని పలు ప్రాంతాల్లో వానలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం రాగల 48 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉండటంతో దాని ప్రభావం వల్ల రాగల 2-3 రోజులు గ్రేటర్లోని పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వానలు కురిసే అవకాశాలున్నట్లు Hyderabad వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు.